నిన్న కూడా చూశారు ఒక ఎమ్మెల్యే ఈ జిల్లాలోనే నన్ను తిట్టాలంట నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాలంట అంటే ఎంపీ సీటు కావాలంటే ఎమ్మెల్యే సీటు కావాలంటే ఎంత సేవ చేసేవని కాదు చంద్రబాబుని ఎన్నిసార్లు తిట్టావు ఎన్నిసార్లు బండబోతులు తిట్టావు లోకేష్ ఇంత తిట్టావు పవన్ కళ్యాణ్ ఎంత తిట్టావు దానిపైన సీట్లు ఇచ్చే పరిస్థితి వస్తే ఇంకా ఈ రాష్ట్రం ఏమవుతుందో మీరే ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా కొంతమంది ఎమ్మెల్యేలు అన్నారు కొంతమంది ఎంపీలు ఉన్నారు మాకు సంస్కారం ఉంది నీకు సంస్కారం లేదు మేము తిట్టాం అవసరమైతే నీ సీట్ పైన పర్వాలని చెప్పారు వాళ్ళు గట్టిగా అభినందిస్తున్నా మీరు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది అంటే ఇవన్నీ చూసిన తర్వాత తమ్ముళ్ళు మీకు బాధ అనిపిస్తుందా లేదా అని అడుగుతున్నా ఏలాంటి సంస్కృతిది అంటే నన్ను మా మిస్సెస్ని అసెంబ్లీ సాక్షిగా తిడితే బూతులు తిడితే వీళ్ళు పెద్ద నాయకులు అయిపోతారా నేను అడుగుతున్నా నా జీవితంలో ఎప్పుడు బాధపడ్డా ఒక్కరోజే నేను బాధపడ్డా నా జీవితంలో ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు కూడా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిక్షి పెట్టాడు ఆ రోజు కూడా నేను భయపడలా నేను చేశాను ఒక మంచి పని ప్రజల కోసరం బతికాను అందుకే ఇలాంటి వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ముందుకు పోయా కానీ జీవితంలో ఒకే ఒకసారి బాధపడ్డా అది నా భార్యని అసెంబ్లీలో తిట్టినప్పుడు బాధపడ్డాను తమ్ముళ్ళు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజే చెప్పాను ఇది గౌరవ సభ కాదు ఈ సభలో నేనున్నాను ఇది గౌరవ సభ మళ్ళా గౌరవ సభ చేసిన తర్వాత ఈ అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్పి పెట్టి పెట్టొచ్చా నా శపథాన్ని నెరవేరుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను రాజకీయం కోసం రాలేదు అధికారం కోసం రాలేదు ఒక మారుమూల గ్రామంలో ఉన్న నేను పుట్టిన నేను ఒక రైతు బిడ్డగా పుట్టి ఈరోజు ఐటీని ప్రమోట్ చేసే స్థాయికి వచ్చారంటే అది మీ అందరూ చూపించిన ఆదరణ మీ అందరి సహకారం అలాంటి దీనికి మనం ఇచ్చేశాం ఈరోజు మనందరం కూడా ఒక పక్క బాధలు ఉన్నాయి ఒక పక్క ఇబ్బందులు ఉన్నాయి కానీ మనందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే మనసులో పెట్టుకున్నాను నెంబర్ వన్ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే తెలుగు కమ్యూనిటీని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా చేయాలన్నది నా కోరిక ఇప్పటికే దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం ఏంటంటే అది తెలంగాణ దానికి నాంది బలికింది ఎవరంటే ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేనే బలికా ఆ ఎకో సిస్టమ్ పనిచేస్తా ఉంది దానివల్ల రాష్ట్ర ప్రజానీకం బాగుపడుతున్నారు ఇంకో పక్క నేను ఆ రోజు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను ఈ రోజు ప్రపంచం అంతా వెళ్ళారు ఆ దేశస్తుల కంటే ఎక్కువ తలసరి ఆదాయం సంపాదిస్తున్నారు నేను ఒకటే ఆశిస్తున్నా తొందరలోనే ప్రపంచంలోనే తెలుగు జాతి శక్తివంతమైన జాతిగా తయారవుతుంది